హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Telangana రాష్ట్రంలోనే అతిపెద్ద ఆధునిక గోశాల నిర్మాణానికి మార్గం కూడా సుగమమైంది. హైదరాబాద్ శివారులోని మూసీ నది పరిహారక ప్రాంతాలలో నగరంలో సంచరించే నిరాదరణ గురైన గోవులకు కూడా ఆశ్రయం కల్పించే లక్ష్యంతో హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీకి చెందిన హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్ ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకైతే శ్రీకారం చుట్టింది. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం ఎన్కేపల్లి గ్రామం పరిధిలో ఈ గోశాలను వందల ఎకరాల సువిశాల ప్రభుత్వ భూమిలో ఏర్పాటు చేయనున్నారు. మరి ఇటీవల ఈ నిర్మాణం కోసం ప్రభుత్వం నూట యాభై ఏడు కోట్లతో పాలనాపరమైన అనుమతులను కూడా మంజూరు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అయితే దీంతోని హెచ్ఎండిఏ అధికారులు పనులను కూడా వేగవంతం చేశారు. గోశాల నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని కూడా రెవెన్యూ అధికారులు ఇటీవల పూర్తి స్థాయిలో సర్వే చేసి హద్దులు నిర్ణయించి హెచ్ఎండిఏ కూడా అధికారికంగా అప్పగించారు. ప్రస్తుతం అధికారులు భూమి చుట్టూ ఫెన్సింగ్ ను కూడా ఏర్పాటు చేసి తదుపరి టెండర్ ప్రక్రియను కూడా చేపట్టారు. టెండర్ల ప్రక్రియ పూర్వోత్తరం కాగానే వెంటనే నిర్మాణ పనులను కూడా ప్రారంభించనున్నారు. అయితే ఈ వందల ఎకరాల ప్రభుత్వ భూమిని గత కొన్నేళ్లుగా ఖాళీగా ఉండటంతో సుమారుగా నలభై కుటుంబాలు దీనిపైన ఆధారపడి వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధిని కూడా పొందుతున్నాయి. ఈ నేపథ్యంలో గోశాల ఏర్పాటుకు వారికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు కూడా హెచ్ఎండిఏ మానవతా దృక్పథంతో వారికి తగిన హామీలను కూడా ఇచ్చింది. గోశాల ఏర్పాటు చేసే స్థలంలోనే నిరాశ్రయులైన ఆ నలభై కుటుంబాలకు ఒక్కొక్కరికి మూడు వందల చదరపు గజాల స్థలాన్ని కూడా కేటాయించడానికి అంగీకరించింది. అంతేకాకుండా ప్రతి కుటుంబం నుంచి ఒకరికి అవుట్ సోర్సింగ్ కింద ఈ గోశాలలోనే ఉద్యోగం కల్పించి వారికి జీవనోపాధి కూడా కల్పించే హామీ అయితే ఇచ్చారు. అధికారులు ఈ సానుకూల చర్యతో ఆ కుటుంబాల సంతృప్తి కూడా చెంది భూమిని హెచ్ఎండిఏకు కూడా అప్పగించారు. ఈ మెగా గోశాల నిర్మాణం పూర్తయితే హైదరాబాద్ నగరంలో ఆవుల సంరక్షణ మెరుగుపడటంతో పాటు పర్యావరణ పరిరక్షణకు కూడా దోహదపడుతుందని అధికారులు అయితే భావిస్తున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా వేలాది గోవులకు కూడా సురక్షితమైన ఆరోగ్యకరమైన ఆశ్రయం కూడా లభించనుంది. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.